అజయ్ ఎందుకు ఏడుస్తుంది? ఓయ్ బాగా ఏడిపించేసి
ఫ్రై పీస్ బిర్యానీ అంట, చాలా బాగుంది. మేము వచ్చింది అల్ఫాకి. ఎంతమంది హోటల్ కూడా ఎంతమంది అసలు ఇప్పటికి మూడో హోటల్ ఇది, ఎక్కడ లేదు ఫుడ్. పాపం నా వల్లే లేట్ అయిపోయింది. మా ఆయనే తెప్పించారు, నేనే ఇచ్చా.
మూవీకి వచ్చామండి. Thank you.
Wow, happy birthday బావా.
Thank you.
Hi friends, చాలా మంది నా మేకప్ కి సంబంధించిన వీడియో అడుగుతున్నారు కదా, నేను చేసేసాను అనమాట. అది మేబీ nagnyagi అను నాగిలో పోస్ట్ చేస్తానేమో. ఈ రోజు అయితే నా birthday, ప్లీజ్ అందరు విష్ చేయండి. అండ్ నేను మెయిన్ ఈ సింపుల్ నల్లపూసల గురించి చెప్పాలనుకుంటున్నాను. మధ్యలో బటర్ఫ్లైస్ ఒకసారి దగ్గర నుంచి చూపించాను. సో చాలా అంటే చాలా బాగుంది. నేను 14 అండ్ 16 సైజెస్కి చేయించుకున్నాను. మీ సైజ్కి మీరు తగ్గట్టుగా చేయించుకోవచ్చు. అంటే ఇంకా నెక్ దగ్గరికి లేదంటే ఇంకొంచెం లూజ్గా అట్లా మీకు కావాల్సినట్టుగా మీరు చేయించుకోవచ్చు. ఇక్కడ నాకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. ఇది నేను ఆర్నా కలెక్షన్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను, ఆర్నా జ్యువెలరీస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు లక్కీ పాప birthday లో చూసినప్పుడు నా బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, అది కూడా నేను అక్కడే తీసుకున్నాను. అప్పుడు నేను పర్చేస్ చేసి తీసుకున్నాను, ఇప్పుడు కొలాబరేషన్ చేస్తున్నాను. సో నాకు నచ్చింది కాబట్టి నేను ఆవిడ దగ్గర అనేది మళ్ళీ అడిగాను, మేడం నాకు కొలాబరేషన్ చేస్తారా అంటే నిర్మోహమాటంగా చేస్తాను, ఎందుకంటే క్వాలిటీ నాకు అంత బాగా నచ్చింది కాబట్టి చేస్తానని చెప్పేసి ఈసారి నేను కొలాబరేషన్కి తీసుకున్నాను. బట్ ఎక్స్ట్రాడినరీ అండి వాళ్ళ దగ్గర కలెక్షన్స్ మాత్రం మొత్తం హ్యాండ్ మేడ్ అనమాట, వాళ్ళే చేసి ఇస్తారు మనకి. సో మీకు ఏ ఫెస్టివల్ అయినా, ఏ birthday, ఏ celebration అయినా కూడా మీరు మీ డ్రెస్సెస్కి తగ్గట్టుగా కూడా వీళ్ళ దగ్గర జ్యువెలరీ అనేది కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. చూసారా, క్వాలిటీలో మాత్రం మీరు ఏ మాత్రం తగ్గాల్సిందే లేదనమాట. సో నాకు ఇది చాలా బాగా నచ్చింది. కాంచన తన పేరు. So thank you so much Kanchana, చాలా అంటే చాలా బాగుంది. మా ఆయనకి ఈ చైన్ బాగా నచ్చింది అనమాట. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉందంట, మా ఆయన వర్క్ చేసేది అదే కాబట్టి. సో ఆయన చెప్పారు, సో కొంచెం డిఫరెంట్గా చేశారే బాగుంది, ఇలా ఉంటే పూజలు ఎక్కడికి కదలవు. ఇదిగో ఈ చైన్ ఈ అల్లడం గురించి చెప్పారనమాట. ఇవి పూసలు ఎక్కడ కదలవు, తొందరగా విరగవు, బాగుంది ఇది. ఇది బాగా నచ్చింది మా ఆయనకి. సో బాగుందని చెప్పేసి అన్నారు. నాకు ఈ బటర్ఫ్లైస్ బాగా నచ్చాయి, అందుకే ఇది నేను వేసుకున్నాను అనమాట. ఇప్పుడు నా డ్రెస్కి ఇది బాగా పల్స్ ఇవి బాగా సరిపోతాయి. సో నేను వీళ్ళ దగ్గర ఈ బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నాను. హెవీగా ఏం తీసుకోలేదు, సింపుల్గా తీసుకున్నాను. వీళ్ళ దగ్గర మీకు కావాలంటే హెవీగా కూడా దొరుకుతాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి.
మీకు ఇంకొంచెం క్లియర్గా చూపిద్దామని ఇలా ఓన్లీ జ్యువెలరీ వర్క్ అయితే తీస్తున్నానండి. ఇది నా ఫేవరెట్ అనమాట. నేను లాస్ట్ టైం కూడా అడిగాను, బట్ అది అవుట్ ఆఫ్ స్టాక్ ఉండే అనమాట. వీళ్ళది వెబ్సైట్ కూడా ఉందండి. వెబ్సైట్లోకి వెళ్తే మీకు ప్రైస్తో సహా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఉంటుంది.
WhatsApp link కూడా ఇస్తున్నాను, అదే వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను. మీకు ఏదైనా నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి పెట్టండి, వాళ్ళు మీకు అప్రోచ్ అవుతారు. సో ప్రైస్ ఎంత, ఎక్కడికి డెలివరీ చేయాలి ఏంటనేది మొత్తం మీరు వాళ్ళతోనైతే మాట్లాడొచ్చు అనమాట. వెబ్సైట్లో మీకు నచ్చిన జ్యువెలరీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మెయిన్ వీళ్ళ దగ్గర హ్యాండ్మేడ్ చేస్తున్నారు, కస్టమైజ్ చేస్తున్నారు, మనకు కావాల్సినట్టుగా ఇస్తున్నారు, మంచి క్వాలిటీ, రీజనబుల్ కాస్ట్లు కాబట్టి నాకు నచ్చి ఇప్పుడైతే మీతో సజెస్ట్ చేస్తున్నాను అండ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కసారి చూడండి, మీకు నచ్చితే పర్చేస్ చేయండి. సో నేను లాస్ట్ టైము కొనుక్కున్నాను, క్వాలిటీ నచ్చిన తర్వాత ఇప్పుడు నేను కొలాబరేషనే చేస్తున్నాను. మీకు జెన్యున్గా చెప్తున్నాను, నా రివ్యూ అనేది జెన్యున్గా ఇస్తున్నాను. ఇదండి నేను ఇష్టపడి చేయించుకుంది, బట్ నాకు ఆ డ్రెస్ రాలేదు, నేను ఇది వేసుకోలేకపోయాను. సో ఎలా అనిపించాయి మీకు ఇవన్నీ, నచ్చాయా లేదా? చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. నల్ల పూసలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. తప్పకుండా విజిట్ చేయండి పేజ్ని, తెలుస్తుంది మీకు. ఇది మా ఆయనకి ఫేవరెట్ అనమాట. ఫస్ట్ ఇది నాకు ఇష్టమైతే ఇది మా ఆయనకి నచ్చిందనమాట. ఇది బాగుంది, సో చూసి ఆర్డర్ చేసుకోండి.
చిన్న మమ్మీ పంపిస్తున్నా.
అసలు నేను పెడితే నీకు ఎప్పుడన్నా నొప్పి వచ్చిందా? చిన్ని ప్రపంచం, చిన్న చిన్న సంతోషాలు. ఈ హోటల్లో లైటింగ్ లేదు. అమ్మ బూచి, అది బూచి, పెద్ద బూచి తంత్రి అసలు ఏం గోలలేండి.
కాలు అయితే అమ్మ రాక్షసి.
అమ్మా రాక్షస బిడ్డ, ఇంత క్యూట్ ఉన్నవే నీదానే birthday.
మమ్మీ డాడీ చేసింది.
ఆయన ఫుడ్ బయటికి తీసుకొచ్చారు, పాటలు వస్తున్నాయి. ఏం ఆర్డర్ చేశాడో వచ్చాక చెప్తాను, నాకు కూడా తెలీదు. నేను ఇన్స్టాగ్రామ్లో విష్ చేసిన వాళ్ళకి రిప్లైస్ ఇస్తూ వచ్చాను. సో చూసారు కదా నేను వేసుకున్న మేకప్ ఎంత ఇదిగా ఏమంటారు ప్యాచులు ప్యాచులు లేకుండా మంచిగా కవర్ అయిందో. సో అలా అనమాట, ఇలా చేసుకోవాలి. సింపుల్ మేకప్, మనం పెద్ద ఆర్టిస్ట్లో ఏం కాదు, మనకు వచ్చింది చెప్పుకున్నాం అంతే. కళ్ళకు కూడా మంచిగా ఉంది అట్లనే. వీళ్ళిద్దరు మైనస్ పిచ్చోళ్ళండి. అయ్యగారికి ఏమో అన్నంలో ఇష్టము, అమ్మగారికి ఏమో ఉట్టిది నాకడం ఇష్టం.
కబాబులు వస్తున్నారు అలాగే.
కబాబ్లు వస్తున్నాయా?
నేను దీనా వీడు వచ్చేస్తున్నాడు. నాకు అడికి ప్లేటు నాకు.
సరే అమ్మా ముసలాయన ఇదిగో అయ్యా నీకు నీ పీసు, ఇది నా పీసు, this is bone.
నాది
Tandoori ఐటమే కదా, కబాబ్ ఐటమ్ ఇదేగా.
ఏదో ఒకటి ఆకలి చంపేస్తుంది. మీకు విషయం తెలుసా అండి, మా ఆయన మధ్యాహ్నం
ఆగరా, వీళ్ళు ఆగేస్తున్నాడే.
12:30 నుంచి రెడీ అవ్వమన్నాడు. అట్లీస్ట్ 2 o'clock కన్నా వెళ్దాం రావే అని చెప్తే నేను 4కి బయటికి వెళ్ళాను అనమాట. ఇప్పుడు 6 అవుతుంది. వచ్చిన తర్వాత అసలు ఇప్పటికి మూడో హోటల్ ఇది, ఎక్కడ లేదు ఫుడ్. పాపం నా వల్లే లేట్ అయిపోయింది. ఫైనల్ ఇక్కడ దొరికింది, వేడి వేడిగా ఉంది.
తల్లి కాలుతుందా?
ఇప్పుడే దింపారనుకుంటా. కాలుతుంది కాబట్ట.
ఆగు మరి, కంగారు ఎందుకు?
అమ్మో
ఇక్కడ పెట్టండి మైనస్.
ఆడు బాధ ఆడిది.
మైనస్ ఇది నాకు కదా, మీకు చెప్పుకోండి.
మీరంత వేసుకున్న కొద్దిగా వేస్తారండి.
అరే నువ్వు తినరా, తిన్నాక ఇస్తాను.
ఒరే నువ్వు తినరా, అవతోడా మైనస్ లేకేనా? సో
అక్కడ బాటిల్ ఏదన్నా డబ్బా ఉంటే తెచ్చి పెట్టమ్మా.
బకెట్లో తిండి.
బకెట్ తెచ్చి పెట్టాను. ఏంది అయ్యగారు సలాడ్ ఇంకా ప్రిపేర్ చేయాల? అమ్మో రావట్లేదు రసం ఇందులో అసలు.
వీళ్ళు అడిగితే ఎవరంటావా?
ఏంటిది సలాడా?
అదే
ఎవరు
అదే వేరే సలాడు, క్యారెట్ అవన్నీ, క్యాబేజీ.
ఇవ్వరు.
Bus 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 salad మిలేగా ఇద్దరే నైరేదా? ఒకసారి అడిగారు, ఇంకోసారి అడగకుండా చేసేస్తాం వాళ్ళని. తల్లి
బాగుంది, సూపర్.
లక్కీ, రే లక్కీగా మా అమ్మ బాగుంది.
బాగుందా?
ఓ అంతైతే నేను కూడా పెడతా.
పెద్ద పెద్ద ముక్కలు పెడుతున్నా, వద్దు మన నోట్లో పట్టట్లేదు.
హ్యాపీ birthday కోతి.
హ్యాపీ birthday బాబు. అబ్బా నువ్వు చెప్పావు, same to you. Happy birthday ray lucky. Happy birthday prince అమ్మ.
Thank you. కాకున్నది.
మా ఇంట్లో ఎవరి birthday అయినా సేమ్ టు చెప్పుకుంటాం.
నేను అదే చెప్తామని చెప్పి ఇలా తిప్పా కెమెరా. ఎవరైనా జరుపుకున్నా కానీ ఒకటే కదా అని చెప్పి అందరూ సేమ్ టు చెప్పుకుంటాం. సరే ఇంక లాగించేద్దాం, వేడి చల్లగా అయిపోయేటట్టుంది. ఏమే
అంతే. కానీ బిర్యానీ ఫ్రై పీస్ బిర్యానీ అంట, చాలా బాగుంది. మేము వచ్చింది అల్ఫాకి. ఇంతకుముందు హోటల్లో కూడా ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఇలా సిట్టింగ్ కింద ఉందే ప్రిఫర్ చేస్తామని. సో ఇది అల్ఫాలో ఇలా ఉంటుంది, అందుకే ఇక్కడికి వచ్చాము. ఈ బిర్యానీ నాకు పెళ్ళిళ్ళలో పెడతారు చూడండి, ఆ బిర్యానీ గుర్తొస్తుంది. బాగుంది, చాలా బాగుంది, మస్తుంది టేస్ట్. పీస్ కూడా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది.
దీంట్లో కొంచెం ఇట్లా మైనస్ తీసుకొని ఇది కూడా కలుపుకొని తింటే అబ్బాబ్బా సూపర్. ప్రిన్సిప్ లక్కీతా
ఫ్రెండ్స్, నేను కట్టేసుకుంటున్నా.
ప్రిన్సీ మూవీకి వచ్చామండి after long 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 days తర్వాత. హాయ్ నాన్న మూవీకి. ప్రిన్స్ అమ్మ కూడా చూసినప్పటి నుంచి అడుగుతా ఉంది, సినిమాకి వెళ్దామా సినిమాకి వెళ్దామా అని.
వాటర్ కావాలా ఫ్రెండ్స్? ఎందుకు అడగాలనిపించింది ఫ్రెండ్స్?
నీరసం వచ్చేసింది, ఇంకా అసలు ఓపిక ఉండట్లేదు. మేబీ ఇమ్యూనిటీ పవర్ తగ్గిందేమో బాడీలో.
నాలో కదా. అవునండి.
డిస్ప్లే మీద వస్తానే ఉన్నాయి, ఇన్స్టాలో యూట్యూబ్లో విష్ చేసిన వాళ్ళు విష్ చేస్తానే ఉన్నారు. Thank you, thank you so much అండి, చాలా హ్యాపీగా ఉంది. హాయ్
కొద్దిగా ఫ్రంట్కి ఏమన్నా బ్లర్లా అనిపిస్తుంది కదా.
హాయ్ నాన్న, హాయ్ నాన్న, హాయ్ నాన్న.
అది చూడరా రే,
ఇది ప్రిన్స్ గాడి డ్రెస్ వాడేసుకొని తిరుగుతున్నాడు. చీ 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 చీ.
ఏం సినిమాకి వచ్చాయని చెప్పావా?
హాయ్ నాన్న చెప్పా.
ఏంట్రా ఇది క్లారిటీ రావట్లేదా లేకపోతే అలా అనిపిస్తుందా? ఇది దూరం ఉంటేనే వస్తాయి.
Movie start start. PVR INOX. ఎవరు లేరింది ఈరోజు? సెలవు ఇచ్చేసా, నేనే సెలవు ఇచ్చేసా.
Child booster seat cushions are available at this cinema. Please contact the
చూసు.
Thank you,
wow, happy birthday బావా.
thank you.
Everything needs an upgrade, even your chips.
భయపడుతుందానే?
4700 BC Chips Plus. Upgrade to the future, the healthiest and the tastiest chip out there.
నన్ను మురుకోవాలి. నన్ను దీవాను సరిగ్గా మీరే తీసుకుంటున్నారు, నన్ను అనుకుంటారు.
ఇదిగో సరిగ్గా తీసా.
Coke Zero.
hi Friends,
Interesting. Zero sugar.
ఏంటయ్యా తీసుకుంది 2 టికెట్లు, సీట్లు మాత్రం 4 ఆక్రమించుకున్నాడు.
Nice. Only taste me.
ఎవరిని వస్తారు, వాళ్ళు వస్తారు.
నాకు డౌటే నీ మీద.
ఏ అన్నీ బుక్ అయిపోయినాయి, కొద్దిగా రెండే ఖాళీ ఉన్నాయి.
బాగా ఏడిపించేసింది చిన్న. దా ఏమి ఏడుస్తుందా? రా రాదు. ప్రిన్సమ్మ చూడండి ఎంత ఏడుస్తుంది. అజయ్ ఎందుకు ఏడుస్తుంది? ఓయ్ ఏమో కూడా ఏడుస్తుంది. హాయ్ నాన్న మూవీకి వెళ్ళామండి చాలా డేస్ తర్వాత. సినిమా బాగా ఏడిపించేసింది అనమాట. ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ కానివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్ సెంటిమెంట్ కానివ్వండి, బాగా కనెక్ట్ అయిపోయాము. మా ఆయన కూడా ఏడ్చేశాడు, నాకు ఏడ్చేశాను. కాకపోతే మా ప్రిన్సమ్మ లాస్ట్ 45 మినిట్స్ వాళ్ళ నాన్న బాగా మిస్ అయిందనమాట. అంటే చిన్నోడు బాగా గోల్ చేస్తున్నాడు అని చెప్పేసి కిందికి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా వాళ్ళ నాన్న కనపడంగానే సినిమా మొత్తం అయిపోయాక బయటకు వచ్చాక వాళ్ళ నాన్న పట్టేసుకుని ఓ ఏడ్చేసింది అనమాట. ఎంతమంది మూవీ చూసి ఏడ్చారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాళ్ళిద్దరు ఏడుస్తుంటే వీడు కూడా ఏడుస్తున్నాడు, చుక్క నీళ్ళు రావట్లే కానీ సౌండ్లు అయితే చేస్తున్నాడు అనమాట. సో చాలా బాగుందండి సినిమా. ఎవరు ఎంతమంది చూసారు, ఏ సీన్కి కనెక్ట్ అయ్యారు బాగా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా డేస్ తర్వాత వెళ్ళామండి, చాలా బాగా అనిపించింది. మంచి మూవీకి వెళ్ళాం అనుకున్నాము. ఏంటో సెంటిమెంటల్ ఫూల్స్, ఆ చిన్న ఎమోషన్స్ ఏమైనా వచ్చాయంటే ఇంకా అందరం ఏడ్చేస్తాము. మాతృదేవ భవకి నేను, మా అత్తయ్య, మా ఆయన ఏడ్చినంత ఎవరు ఏడ్చుండరు. సో ఆ మూవీ గుర్తొచ్చేసింది, దాని గురించి అయితే డిస్కషన్ చేసాము. సో ఫైనల్లీ సినిమా చూసాం, ఫుల్గా ఏడ్చేసాము.
హాయ్ బాయ్.
ఈవిడని కంట్రోల్ చేయలేకపోయాము మేమైతే, బాగా కనెక్ట్ అయిపోయింది మూవీకి. ఇంకోటి ఏంటంటే నా birthday అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ నాకు ఇష్టమైన ఐస్ క్రీమ్తో ఈ డేనైతే ఎండ్ చేస్తున్నాం అనమాట. Thank you so much Koti for today's everything, food,
అరే మన birthday రా, నీ birthday కాదు, మన birthday.
movie and ice cream అంతే. Thank you, thank you,
Once again happy birthday Koti.
thank you, thank you so much. Same to you.
Thank you.
Thank you beta, same to you.
సో అందరం రెడ్ రెడ్ వేసుకున్నాం. ఈయన కూడా రెడ్ ఉంది షర్ట్, కాకపోతే టైట్ అయిపోయింది. కాఫ్ కోల్డ్ ఉంది, దాంతో సఫర్ అవుతున్నాను. దాని గురించే నిన్న కేక్ అసలు తినలేదు. కానీ వాళ్ళు అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. చాలా ఇష్టం ఉంది, ఇంకా నాకు కూడా ఇష్టం అని చెప్పేసి ఈ రోజుని నాకు ఇష్టమైన దాంతో ఎండ్ చేయాలని చెప్పేసి మా ఆయన తిప్పించారనమాట. ఇష్టంగా తిన్నాను. కివి దాలే
బాగుంది.
బాగుందా?
కివి కూడా అల్బకలానే ఉంది, బాగుంది.
కొంచెం పుల్లగా అలాగే ఉంది కదా. అవును,
ఆహా, పుల్లలే ఉంది, మరి ఉంది.
కొంచెం పుల్లగా ఉందిలేమ్మా. నచ్చిందా? కివి బాగుంది అయితే నీకు నచ్చిందా? నీకు ఏ ఫ్రూట్స్ పెట్టకుండా ఒకటి కివి ఫ్రూట్ పెడితే బెటర్ ఏమో. ఇలా స్నాక్స్లో కూడా కివి ఫ్రూట్ ఒకటి కట్ చేసేస్తే ఇలా తినేసేయాలి. సో అదే ఇంకా నీకు నెక్స్ట్ దా తినేసావా? చెల్లికి చూపిద్దామని. చూడు వాడు రియాక్ట్ అని చూడు. లక్కీ
పాప కివి, పాప కివి కొనవా ప్లీజ్?
ఏది పెడతా?
చక్కగా తింటుంది కివీ ఫ్రూట్.
ఏది పెడుతున్నావు? ఏది?
అదిగో అమ్మా, అరే
అయ్యో పడిపోయింది కింద.
అయ్యో
అయ్యో
పాప కివి వచ్చింది చూడు, ఎలా తింటారా?
బాగా.
తింటుంది. అదొక ఫ్రూట్ తీసుకొస్తే చాలు.
ఇందులో బాగా వస్తుంది కెమెరా.
నేనే ఇచ్చా.
తినండి, ఇద్దరు తినండి, స్పూన్లు పెట్టుకుని ఫోటో తీస్తా ఒకటి.
ఎప్పుడు ఫ్రూట్స్ తింటున్నాను అయితే.
అయ్యా మొత్తం గలీజ్ చేసిద్దారు.
ఆడికి ఇవ్వాలంటే స్పూన్ అడుగుతుంది.